ఈ క్లాత్ ఏంటో ఈ క్లాత్ ఏంటో తెలుసుకోవాలని ఉందా ఫ్రెండ్స్? అయితే రండి నాతో. One days of the fabric సిరీస్లో ఇవాళ మంది డే ఎయిట్. మీకు రండి, మీకు ఫ్యాబ్రిక్ చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి బెంగళూరు క్రాక్ చెట్. అంటే ఈ ఫ్యాబ్రిక్ మీకు మొత్తం రా సిల్క్ పైన వర్క్ వస్తుంది, మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ మనకి యూజ్ అయ్యేది ప్రతి లాంగ్ ఫ్రాక్స్కి అయినా అవనివ్వండి, లేకపోతే కుర్తాస్ అవనివ్వండి. ఇప్పుడు కుర్తాస్కి చాలా trending లో ఉంది, ఎందుకంటే ఎంత బ్యూటిఫుల్ కలర్స్. దీనిలో కూడా చాలా ప్యాటర్న్స్ వస్తాయి మన దగ్గర. ఇదిగోండి, ఇలాగ ఒక డిజైన్ వస్తుంది, దీనిలో ఇంకొక షేడ్ వస్తుంది ఇలాగా. సో ఫ్రెండ్స్, దీనిలో కూడా ఇంకో చాలా షేడ్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది టోటల్ వచ్చేసి మొత్తం హోల్సేల్ మాత్రమే. మీకు దీని ప్రైస్ వచ్చేసి మీకు four eighty rupees per meter పడుతుంది. మీరు ఇంకా క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే మీకు డిస్కౌంట్ అనేది కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి పైతాని టస్వీ బార్డర్ ఫ్రెండ్స్. మీకు మొత్తం ఇలాగ ప్రింట్ మొత్తం డిజైన్ డీటెయిలింగ్గా ఉంటుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, మీకు కౌ వస్తుంది, పికాక్ ప్యారెట్ ఉంది, ఇలాగ మొత్తం బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి. దీనిలో కూడా చాలా షేడ్స్.